హాయ్ సార్, మీ పేరు?
సుధాకర్ అన్న.
సార్, ఎలా ఉంది 4.5 ఏళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది అసలు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉందన్న. ప్రజెంట్ మనకి గడిచిన 5 సంవత్సరాల్లో చూసుకున్నా కూడా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి వాలంటీర్ వచ్చి ఇంటింటికి పింఛన్లు ఇవ్వడం అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి, ఆ తర్వాత మనకి డోర్ టు డోరు రైస్ అయితేనేమి, నెక్స్ట్ ఈ అమ్మఒడి ఇవి కొన్ని డైరెక్ట్గా డీబీటీ అని డైరెక్ట్గా అకౌంట్లో వేయడం అయితేనేమి, ఆ తర్వాత ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా చూస్తే పిల్లలకి చాలా విధంగా కూడా ఇది చదువు అయితేనేమి, తిండి అయితేనేమి, వాళ్ళకి మధ్యాహ్నం భోజనం అయితేనేమి, మధ్యలో వాళ్ళ యూనిఫాము. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తా, ఏమనుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం టైం ఇస్తారా?
చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు ఒక పల్లెటూరుకు పోయాను సార్ నేను. ఆ పల్లెటూరులో రైతు ఒక ఆయన కాలువ అది బ్రిడ్జి పైన కూర్చొని ఒక దగ్గర కూర్చొని బాధపడుతున్నాడు. ఏమయ్యా అంటే, ఎందుకు బాధపడుతున్నావు, ఏంది కథ, ఏంది ఎందుకు అంటే, కూలోళ్ళు రావడం లేదయ్యా, ఇంతకుముందు తల్లి బిడ్డ అందరూ వచ్చేసేది, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత 5 సంవత్సరాల బిడ్డ కాడి నుంచి స్కూల్కి పంపిస్తున్నారు, 13,000 వస్తుంది, ఇటు చదువు వస్తుంది, ఇంకా వాళ్ళకి యూనిఫామ్, షూ, టై, ఒక బాగా ఉన్నతమైన శ్రీమంతమైన కుటుంబంలోంచి వచ్చిన బిడ్డలాగా పోతున్నాడు. పిల్లలందరూ స్కూల్కి పంపించేస్తున్నారు, పనులకు వచ్చేవాళ్ళు లేరు. ఇంక మా ఇంట్లో వాళ్ళం చేసుకోవాలా అంటే ఏ విధంగా ఇప్పుడు జనరేషన్లో ఒక మార్పు అనేది సొసైటీలో పిల్లకాయల చదువులకు అనేది, చదువు స్కూల్కి పోవాలంటేనే ఒకప్పుడు ఏమొస్తుంది, బడి ఇంటి పనికి పోతే రోజుకి 5-10 వస్తుంది, ఇంటిలో పాది జరిగిపోద్ది, ఒకరు చేయడం ఇంట్లో అందరూ జరగడం కష్టం కదా, బిడ్డలను కూడా చదువు మనిపించి పనికి తీసుకోపోదాం అనుకున్న మైండ్ని మార్చి ఈరోజు తల్లిదండ్రులే బిడ్డల్ని స్వయాన స్కూల్కి పంపిస్తున్నారంటే జరిగిన ఇది మీరు నేను ఒక్కనే కాదు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఇది. ఈ విధంగా పరిపాలించడం రాజకీయాల్లో ఒకరికొకరికి ఉంటాయి, అవన్నీ మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది మంచి పరిపాలన ఏంది. ఇంకొక విషయం ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ నా కొడుక్కి ఫ్యాను తగిలి ఏలు ఇరిగిపోయింది. అటువంటిది నేను ఎట్ట చేయాలా, డబ్బులు లేవు, మంచి పండగ రోజుల్లో భలే టైట్లో ఉంటే ఆరోగ్యశ్రీలో చేసి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చి, అయ్యా నా వరకైతే మాత్రం ఇటువంటి సీఎం నెక్స్ట్ మళ్ళా ఇంకొక పథకాలు పెడతారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు వరకు జరిగిన దాంట్లో మాత్రం ఏం చేసినాయి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చూసాము, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం చూసాము, ఇంకొక ఆయన ప్రభుత్వం చూసాము. కానీ అన్ని ప్రభుత్వాల్లో కల్లా డైరెక్ట్గా ఒక పేదోడికి కొంచెం కాకపోయినా 90% కాకపోయినా 50% అయినా న్యాయం జరిగింది ఈ ఒక ప్రభుత్వమే అనిపిస్తుంది.
జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి chandrababu naidu ఆరోపిస్తున్నాడు. దానికి మీ సమాధానం ఏంటి?
అంటే నాకు అంత రాజకీయ అవగాహన లేదు. ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక పరిపాలన చేసే ఒక నాయకుడు, ఒక ప్రజానాయకుడు ప్రజాధనాన్ని దోచుకుంటున్నాడు అని ఒకరు విమర్శించి మళ్ళీ వాళ్ళని విమర్శించే అంత రాజకీయ పరిజ్ఞానం అయితే నాకు లేదు. కానీ కాకపోతే ఈరోజు పరిస్థితుల్లో ఆ మాట అనడం కరెక్టా కాదా అనేది ఆయనకే వదిలేయాలి.
అది ఎంతవరకు కరెక్ట్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలని పొత్తులతో 3 పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా? దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సార్? ఈ పొత్తులు అనేటివి ఇప్పుడు మనం ఆంధ్రాలో చూస్తున్నాం. ఇది గతంలో తమిళనాడులో అయితే 100 పార్టీలు ఒకటి అవుతాయి. ఈ పొత్తులు అనేటివి ఇప్పుడు మనం ఆంధ్రాలో చూస్తున్నాము. గతంలో అయితే ఇదివరకు తమిళనాడులో చూస్తున్నాం. ఒక్కొక్క పార్టీ, ఇప్పుడు డిఎంకే ఉంది, అది ఒక కూటమి. అన్నా డిఎంకే ఉంది, అది ఒక కూటమి. వాళ్ళు ఒక్కరే అన్నా డిఎంకే డిఎంకే ఉండదు, వాళ్ళు ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవచ్చు. దానికి ఇప్పుడు ఈయనకి అవసరం లేదు, నాకు అవసరం లేదు, నాకు ప్రజాబలం ఉంది, ప్రజాభిమానం ఉంది అనుకున్నారు. ఆయన పొత్తులు పెట్టుకోలేదు. వాళ్ళకి మాకు పొత్తులు కావాలంటే దానివల్ల దానికి ఈ ఓటుకి సంబంధం లేదు సార్.
ఫైనల్గా ఈసారి మన రాష్ట్ర సీఎం ఎవరిని చూడాలనుకుంటున్నారు?
నాకైతే జగన్మోహన్ రెడ్డినే చూడాలని ఉంది సార్.
ఇప్పుడు అదేవిధంగా మన నెల్లూరు ఎంపీ అభ్యర్థులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు గెలుస్తారు? ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
సార్ అది జిల్లాకు సంబంధించిన, దాదాపు మన నెల్లూరు జిల్లా పార్లమెంటు పరిధికి సంబంధించింది కాబట్టి ఏదో ఒక వార్డు లేకుంటే ఒక కార్పొరేషను లేకుంటే ఒక డివిజన్ అయితే మనం చెప్పగలము. అది నాపై అది మొత్తం జిల్లా పరిధిలో అన్ని నియోజకవర్గాలు కలుస్తాయి కదా ఎంపీ అంటేను పార్లమెంట్ అభ్యర్థికి. అక్కడ మిగతా నియోజకవర్గాలు ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారికే వేస్తానండి.
ఓకే.